నమస్తే, నేను Bose Kommuri. మళ్ళీ పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి అదే అబద్ధాలు, అదే విధంగా పవన్ కళ్యాణ్ గారి మీద ట్రోల్ చేసేటువంటి ప్రయత్నం, ఇవన్నీ కూడా గత 10 సంవత్సరాలుగా చేశారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా వరకు తగ్గిపోయింది. మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి మీద లేనిపోయినటువంటి విధానాలు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఒకటి, ఆయన పర్సనల్ జీవితం గురించి మళ్ళీ మాట్లాడటం, మళ్ళీ అదే విధంగా ఆయన ప్యాకేజ్ తీసుకోవడం అని చెప్పేసి మాట్లాడటం, ఇది చంద్రబాబు నాయుడు గారి దగ్గర, లేకపోతే ఆలోచన ఆయనది, పవన్ కళ్యాణ్ గారు మామూలుగా ఆయన ఆలోచనతో పనిచేయడం అనేటువంటి విధంగా మాట్లాడటం, ఏ టైంలో ఏం మాట్లాడుతారో తెలియదు అంటాడు, తెలియదు అనేటువంటి విధంగా ఒకసారి ఒకరి ఇష్టం అంటారు, ఒకసారి ఒక ఇష్టం అంటాడు. ఈ రకమైనటువంటి 10 సంవత్సరాలుగా ఇదే ట్రోలింగ్ జరిగింది. ప్రజలు తిప్పికొట్టారు. ప్రజలైతే మాత్రం చాలా ఘాటుగా సమాధానం చెప్పినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అయినా కూడా మళ్ళీ అదే విధానాన్ని తీసుకొచ్చారు. కానీ ఇక్కడ చాలా మందికి అర్థం కానిటువంటి విషయం ఏంటంటే, ఎవరు ప్రెస్ మీట్ పెట్టినా కూడా ఈ విషయాలు మాట్లాడుతున్నారు తప్ప, అంటే ఈ సొల్లు మాట్లాడుతున్నారు తప్ప, పవన్ కళ్యాణ్ గారు ఇదిగో ఇంత అక్రమం చేశాడు, ఈ నిధులు తిన్నాడు, లేకపోతే ఇట్లాగా నిధులు మళ్లించాడు అనేటువంటి విధంగా అక్రమాల గురించి, అన్యాయాల గురించి శత్రువులు సైతం ప్రస్తావించినటువంటి పరిస్థితులు అయితే ఖచ్చితంగా కనిపించలేదు. ఇది నిజంగా చాలా అంటే చాలా గుడ్ న్యూస్ గా చెప్పాలి. కానీ అదే రొద్దు కొట్టుడు, అదే విధానం మామూలుగా అవన్నీ కూడా ప్రజలకు తెలుసు కదా. మరి తెలుసు, మీరు అబద్ధాలు ప్రచారం చేశారని తెలుసు, అవి ప్రజలు నమ్మలేదు, అయినా తిప్పికొట్టారు. అయినా కూడా మళ్ళీ అయ్యే మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు ఉందంటే, ఇంకొక రకంగా చెప్పాలంటే అవి పవన్ కళ్యాణ్ గారికి పనికి వస్తే తప్ప, వైసీపీ పార్టీ మైనసే అవుతాయి తప్ప ఖచ్చితంగా ప్లస్ అయితే కావు. ఒకటైతే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, పవన్ కళ్యాణ్ గారి గురించి సిద్ధాంత పరంగా, అంటే ఆయన పరిపాలన పరంగా ఏమన్నా ఉంటే చెప్పండి, దాని గురించి విమర్శించండి, ప్రజలకు తీసుకెళ్ళే ప్రయత్నం చేయండి. ప్రజలు కొత్తగా ఆలోచిస్తారు, దాని మీద దృష్టి పెట్టి దాన్ని అంటే ఒక రకంగా చెప్పండి, దాని గురించి నుంచి ఆలోచిస్తారు ఒక నిమిషం. అలా కాకుండా అదే రొద్దు కొట్టుడు మళ్ళీ అయ్యే అబద్ధాలు చెప్తా ఉంటే ఉండే కొన్ని ఏమవుతుందంటే అది పవన్ కళ్యాణ్ గారికి హైప్ అవుతుంది, మీకు ఖచ్చితంగా మైనస్ అవుతుంది. ఇప్పుడు దీనికి ధీటుగా సమాధానం చెప్పడానికి కూడా 10 సంవత్సరాలు చెప్పి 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 అలిసిపోయారు. ప్రజలకి ఈ విషయం తెలుసు, కానీ కూర్చొని ఏంటో మాట్లాడుకుంటా ఉన్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. బట్ ఇది కరెక్టా కాదని ఒకసారి వైసీపీ నాయకులు కానీ సోషల్ మీడియా కానీ అర్థం చేసుకుంటే బెటర్, లేకపోతే ఎవరిష్టం వాళ్ళది. కాకపోతే ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు ఈయన పరిపాలన వాళ్ళు చెప్తుంది ఏంటంటే, విమానాలు వేసుకుని తిరిగేస్తున్నాడు, హైదరాబాద్ వెళ్ళిపోతున్నాడు, ఈ రకంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇక్కడే ఉండలేదు కదా, మరి బెంగళూరు పోయి తిరిగి వస్తున్నాడు కదా, మరి దాని గురించి ఎవరు ప్రస్తావించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఓకే రైట్, మాట్లాడుకుంటే చాలా ఉంటాయి, కానీ వాస్తవ పరిస్థితి ఏంటంటే ఒక రీజనబుల్ గా ఇది కరెక్ట్ గా ఈ తప్పు చేశాడు పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి విధంగా స్పందించడానికి చెప్పడానికి ఏమి లేక మళ్ళీ పాత అబద్ధాలనే ఈ ప్యాకేజీలని ఈ రకంగా మళ్ళీ ప్రస్తావిస్తూ పవన్ కళ్యాణ్ గారి వల్లే వైసీపీ ఓడిపోయింది అనేటువంటి విషయాన్ని బలంగా నమ్మటం వల్ల కక్షపూరితంగా ఏం చేయాలో తెలియక, ఎలా చెప్పాలో తెలియక మళ్ళీ పాత అబద్ధాలే మళ్ళీ ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. ఇది కరెక్టా కదా ఒకసారి ఆలోచించుకోండి, లేకపోతే ఎవరిష్టం.
నమస్తే, Bose Kommuri. వైసీపీ నాయకులు మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే నిజంగా చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. అదేంటంటే దావోస్ కి చంద్రబాబు నాయుడు గారు వెళ్తున్నారు, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వెళ్తున్నారు. అక్కడికి వెళ్ళి ఒకసారి 6 కోట్లు అంటాడు, 6 లక్షల కోట్లు అంటాడు, ఒకసారి 10 లక్షల కోట్లు అంటాడు, రకరకాలుగా చెప్తున్నాడు. ఏదో రాష్ట్రాన్ని ఉద్ధరించే వాళ్ళలాగా మాట్లాడుతున్నాడు. మొత్తం దోపిడీ, వాళ్ళ విలాసాలకి ఆ విందులకి మాత్రమే డబ్బులు ఖర్చు పెట్టి ప్రజల సొమ్ముని నాశనం చేస్తున్నారు. అక్కడ వచ్చేది లేదు, సచ్చేది లేదు. ఆంధ్రప్రదేశ్లోనే అంటే ఎంటర్ప్రెన్యూర్స్ ఉన్నారు, అంటే వాళ్ళు బిజినెస్ పారిశ్రామికవేత్తలు ఉన్నారు, వాళ్ళు welcome చేసుకోవాలి అనేటువంటి విధంగా వైసీపీ నాయకులు కూటమికి సంబంధించి, చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి, లోకేష్ గారికి సంబంధించి వాళ్ళు హితవు పలుకుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. నిజంగా చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం అనమాట అది. ఎందుకంటే ఈ మొత్తం 1.5 సంవత్సరాల పరిపాలనలో అభివృద్ధి ఖచ్చితంగా జరుగుతుంది అనేటువంటి విషయాన్ని ప్రజలు గట్టిగా నమ్మారు, నమ్ముతున్నారు, ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. బట్ నేనేమంటానంటే వైసీపీకి సంబంధించి నిజంగా మాట్లాడేటువంటి వాళ్ళు ఎవరు లేరా? ఎవరిని పడితే వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టి సబ్జెక్ట్ తెలియకుండా మాట్లాడిస్తే అది వైసీపీ పార్టీకి మైనస్ అవుతుంది. ఎందుకంటే ఆ పాత విధానాలు తీసుకొచ్చి ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు అయితే వైసీపీ నాయకులు కొంతమంది ఈ ప్రెస్ మీట్లు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అది వైసీపీ పార్టీకి మైనస్ అవుతుందేమో ఒకసారి చూసుకోండి, లేకపోతే ఎవరిష్టం వాళ్ళది. బట్ దావోస్ గురించి మాట్లాడితే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన దాంట్లో యువతకి బాగా కాలిన దాంట్లో ఏంటో తెలుసా? దావోస్ పర్యటనలే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏం జరిగింది దావోస్కి సంబంధించి? అక్కడ చలి పుడుతుంది, కోడి పొదిగింది, కోడి గుడ్డు అవ్వాలి, పిల్ల అవ్వాలి, ఈ రకరంగా మాట్లాడినటువంటి అమర్నాథ్ గారు మాట్లాడినటువంటి ఎంత పెద్ద వైరల్ అయినాయి. దావోస్ పర్యటనకి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు, దావోస్ వెళ్ళారు అని చెప్పేసి మనం అన్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి అప్పుడు కూడా కోట్లు ఖర్చు పెట్టారు, మరి ఎవరు డబ్బులు ఖర్చు పెట్టారు మరి అప్పుడు? అంటే చిన్న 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 సింపుల్ ప్రజలకు కూడా ఈజీగా అర్థమైపోయేటువంటి విషయాలు. మరి జగన్మోహన్ రెడ్డి గారు పారిశ్రామికవేత్తల సదస్సులు నిర్వహించలేదా? మరి మామూలుగా ఎవరిని తీసుకొచ్చి కూర్చోబెట్టారు? ఈ ఐప్యాక్ అనేటువంటి వాళ్ళని, వాళ్ళకి సంబంధించిన వ్యక్తుల్ని కోట్లు వేసి, కలర్ఫుల్ కోట్లు వేసి తీసుకొచ్చి వాళ్ళని కూర్చోబెట్టేసి వాళ్ళ బిజినెస్ మ్యాగ్నెట్లుగా చెప్పలేదా, పరిచయం చేయలేదా రాష్ట్రానికి? అదంతా బయటపడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి అది కారణం అవ్వలేదా? సరే, మన హయాంలో ఆంధ్రప్రదేశ్ లో మన పారిశ్రామికవేత్తలను గుర్తించి మరి ఏం చేశారు అది చెప్పాలి కదా. మరి ఈ పారిశ్రామికవేత్తల సదస్సులు నిర్వహించిన తర్వాత ఆ సదస్సులో 16 లక్షల కోట్లు ఎంతో చెప్పారు ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పెట్టుబడులు వచ్చినాయని చెప్పేసి. మరి ఏ ఏడకపోయినాయి అంటే ప్రజలు మరి పిచ్చోళ్ళు అనుకుంటారా ఏంటి? సబ్జెక్ట్ తెలియకపోతే ఏదైనా కొత్త సబ్జెక్ట్ తీసుకుని ముందుకు వెళ్ళాలి. కానీ నాకు తెలిసి ఎవరో ఒక అతను ఉన్నాడు అంతే, వైసీపీకి సంబంధించి కరెక్ట్ గా కొంత పోరాటం చేస్తూ, బట్ ఏం మాట్లాడుతున్నా కొంత అగ్రెసివ్ గా వెళ్తూ కరెక్ట్ గా వెళ్తున్నటువంటి వ్యక్తి ఒక్కరే ఒక్కరున్నారు అనుకుంటా. ఆయన ఇటీవల ఏదో అరెస్ట్ కూడా చేశారు. ఇక మిగతా వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టిన వాళ్ళందరూ కూడా నాకు తెలిసి అంటే వైసీపీ పార్టీకి ఎందుకు పనికి రావట్లేదు వాళ్ళు మాట్లాడుతున్న ఈ వైసీపీ పార్టీకి మైనస్ అవుతుంది. ఒకసారి చూసుకుంటే బెటర్. వైసీపీ పార్టీ దావోస్ పర్యటన గురించి మాట్లాడేటప్పుడు మన దావోస్ పర్యటనలు ఏమైనాయి, మన పరిశ్రమలకు సంబంధించి మనం ఏం చేసాం, 16 లక్షల కోట్లు 20 లక్షల కోట్లు అని మనం అనలేదా? మరి ఇవన్నీ కూడా వస్తాయి కదా. మరి గుడ్డు పొదగాలి, పిల్లవ్వాలి అని చెప్పేసి అమర్నాథ్ గారు ఎలా అన్నారు? ఆడ చలి పడుతుంది దావోస్ వెళ్ళాలి అంటే అప్పుడు యువత కాలిపోయింది కదా ఆ విషయంలో, బాగా ట్రోల్ అయింది కదా ఆ విషయంలో. మరి మనం ఎన్ని పక్కన పెట్టేసి మిగతా అందరూ కూడా ఎదవలు అనేటువంటి విధంగా ప్రస్తావించడం, మరి ఇది పార్టీని పెంచేటువంటి విధానమా ఇంకా పతనం చేసేటువంటి విధానమా ఒకసారి ఆలోచించుకుంటే బెటర్ అనేది నా అభిప్రాయం. లేకపోతే ఎవరి ఇష్టం.